Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు స్వీటీ కిచెన్లో thatte idli రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. thatte idli అంటే కన్నడలో ప్లేట్ ఇడ్లీకి thatte idli అంటారు. ఇక్కడ బెంగళూరులో ఫేమస్ అండి thatte idli అనేసి. ఈ thatte idli స్టాండ్ లేకున్నా కూడా మనము చాలా ఈజీగా ఈ ప్లేట్ ఇడ్లీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా రెండు రకాలుగా చూపిస్తున్నాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఈ వీడియో కనుక చూసారంటే మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకుంటారు. అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే అంతే పర్ఫెక్ట్గా వస్తాయండి ఇడ్లీలు అనేవి స్పాంజీ స్పాంజీగా. మరి ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఒక కప్పు ఇడ్లీ రవ్వని అరగంట ముందే నేనైతే కడిగేసి నానబెట్టుకున్నాను అన్నట్టు. ఒక కప్పు ఇడ్లీ రవ్వకి అరకప్పు మినపగుళ్ళు ఒక 3-4 గంటల సేపు నానబెట్టుకొని పిండి అయితే రుబ్బుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని వాటర్ పిండేసి యాడ్ చేసుకుందాం. ఈ విధంగా రవ్వను వేసేసుకొని ఒకసారి స్పూన్తో మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫుల్గా చూసారంటే ఇంతేనా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అనేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారండి. నేను చెప్తున్నాను, నేను కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తాను అన్నట్టు. ఇప్పుడు పులియడానికి పెట్టుకుందాం. మార్నింగ్ కల్లా పిండి ఈ విధంగా పులిసి ఉంటుంది. నా దగ్గర నార్మల్ ఇడ్లీ స్టాండ్ ఉందండి, ప్లేట్ ఇడ్లీ స్టాండ్ లేదు. అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అన్నట్టు, అందుకే ఆ వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మన దగ్గర టిఫిన్ చేసే ప్లేట్స్ ఉంటాయి కదండి, నార్మల్గా చిన్న చిన్న ప్లేట్స్, ఆ దాంట్లోకైతే కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ విధంగా బ్యాటర్ వేసేసుకోవాలి. ఈ మందంలో వేసుకుంటే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా స్టీమ్ అవుతాయి. ఇప్పుడు పైన నేను ఇక్కడ సన్నగా తురుముకున్న క్యారెట్ తురుమునైతే యాడ్ చేసుకుంటున్నాను. నేను రెండు ప్లేట్లకైతే వేసుకుంటున్నాను ఇదే విధంగా చూడండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక లోతుండే గిన్నె పెట్టుకొని నీళ్ళు వేసేసుకొని, ఒకటి స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ పెట్టుకొని నీళ్ళు మరిగించుకోవాలి ఒక 5 నిమిషాల ముందు. ఇప్పుడు ఒక ప్లేట్ని సెట్ చేసుకొని మిడిల్లోకి పైన ఒక రికాప్ కానీ లేదా ఒక ప్లేట్ కానీ క్లోజ్ చేసుకోవాలి. ఆ ప్లేట్ పైన మళ్ళీ ఒక ప్లేట్ సెట్ చేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని 10-15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. రెండో రకం అయితే చూపిస్తున్నానండి. మన పాతకాలం పద్ధతిలో అన్నట్టు ఆవిరి కుడుములు ప్రిపేర్ చేసుకునేవారు కదా, ఆ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే ఈ విధంగా ఒక బౌల్లో నీళ్ళు వేసేసుకొని సగం కన్నా కొద్దిగా లోతుకే వేసుకోవాలి. ఇప్పుడు ఒక హ్యాండ్ కర్చీఫ్ కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ కానీ వాటర్లో డిప్ చేసుకొని ఈ విధంగా వాటర్ పిండేసి ఒక సైడ్ నాటు వేసి రెండో సైడ్ ఈ విధంగా మొత్తము క్లోజ్ చేసుకొని టైట్గా అన్నట్టు ఈ విధంగా రౌండ్ చేసుకొని దానికి ఫోల్డ్ చేసుకోవాలన్నట్టండి. మిడిల్లో మనకి ఈ విధంగా బాగా టైట్గా వస్తుంది క్లాత్ అనేది. బ్యాటర్ వేసుకొని దీన్ని కూడా క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు దీన్ని అయితే పొయ్యి మీద పెట్టుకొని ఇది చాలా తొందరగా స్టీమ్ అవుతుందండి. ఈ విధంగా అయితే డైరెక్ట్గా మనకి వాటర్ బాయిల్ అయ్యి ఆ ఇడ్లీకి స్టీమ్ వెళ్తుంది కదా, అది కూడా క్లాత్లో కాబట్టి ఒక 8 నిమిషాల అలాగే స్టీమ్ అయిపోతుంది. చూడండి, 8 నుంచి 10 నిమిషాలకే పర్ఫెక్ట్గా మనకి ఈ ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. మనకి స్పూన్ చూడండి, ఈ విధంగా స్పూన్కి ఏం అంటుకోకుండా అంటుకోవట్లేదు. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. పర్ఫెక్ట్గా స్టీమ్ అయితాయండి. అలాగే మనకి స్పాంజీ స్పాంజీగా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు కూడా రెండు రకాలుగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది ఇడ్లీ స్టాండ్ లేదనేసి ఉత్తి దోశలు కానీ ఇంకా వేరే వేరే బ్రేక్ఫాస్ట్ కానీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇడ్లీ రెసిపీని అయితే. చూడండి ఎంత స్పాంజీగా వచ్చాయో మనకి ఇడ్లీ స్టాండ్ లేకున్నా కూడా పర్ఫెక్ట్గా మనకి thatte idli అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలాగొచ్చినాయి నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.